హాయ్, హలో, నమస్తే, welcome back to our channel after a long time. So ఈ వీడియో అనేది చాలా చాలా హెల్ప్ఫుల్ వీడియో అనమాట నేను చేస్తుంది. ఎందుకంటే చాలామందికి business చేయాలనే థాట్ ఉంటుంది, కానీ వాళ్ళకి ఐడియాస్ తెలియదు కొంతమందికి. సో అలాంటి వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. నాకు తెలిసిన మినిమం నాలెడ్జ్తో ఉన్న ఐడియాస్, చిన్న చిన్న టిప్స్ అనేవి నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో వాటితో పాటు శారీస్ కూడా చూపిస్తాను, ఎందుకంటే బోర్ కొట్టకుండా ఉంటుంది కాబట్టి. సో నాకు బెనిఫిట్ ఉంటుంది, మీకు బెనిఫిట్ ఉంటుంది. సో ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే శారీస్. శారీస్ అనేవి ఎక్కడ తీసుకురావాలి? సో మనకి శారీస్ అనేవి టూ ఎక్కువగా మెయిన్ మనకి వినపడే ప్లేసెస్ సూరత్, హైదరాబాద్, రాజమండ్రి, ఇట్లా కొన్ని ప్లేసెస్ ఉంటాయి కదా. సో ఫస్ట్ హోల్సేల్గా తెచ్చుకోవాలి. కొంతమంది ఏంటంటే మినిమం బిల్ పెడతారనమాట, ఇంత పర్చేస్ చేస్తేనే మా దగ్గర తీసుకోవాలని మినిమం ఇది పెడతారు. కొంతమంది ఏంటంటే కొన్ని 5,000, 10,000 చిన్న చిన్న వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తారనమాట. సో ఫస్ట్ బేసిక్గా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు 10,000లోనే స్టార్ట్ చేయడం బెటర్. ఒకవేళ సేల్ అవ్వకపోయినా మనకి పెద్ద లాస్ అనేది ఉండదన్నమాట. అదే మనకి ఎక్కువ అమౌంట్తో తెచ్చినా కానీ అదేమవుతుందంటే మనకి లాస్గా మిగిలిపోతుంది అనమాట. ఎక్కడ తీసుకురావాలి అంటే ఫస్ట్ మనం ఆఫ్లైన్ ఉంటుంది, ఆన్లైన్ ఉంటుంది. ఇప్పుడు ఆన్లైన్ అనేది చాలామంది యూస్ చేస్తున్నారు. సో ఆన్లైన్లో తెచ్చుకుంటే ఏమవుతుంది అంటే మనకి అంటే మనం వెళ్ళి చూడం కదా క్లాత్ అవి తెలియదు అనమాట. సో మనం వెళ్ళి తీసుకుంటేనే చాలా బాగుంటుంది. బట్ కొన్ని ట్రస్టెడ్ షాప్స్ ఉన్నాయి, సో వాళ్ళతో మనం కాంటాక్ట్ అయ్యి అలా కూడా ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. సో ఆఫ్లైన్ ఆన్లైన్ ఏదైనా పర్లేదు, బట్ మనకి ట్రస్ట్ అనేది ఉండాలి. అది నెక్స్ట్ థింగ్ ఏంటంటే సేల్స్ అనమాట. కొంతమంది ఆన్లైన్లో సేల్ చేస్తారు, కొంతమంది ఆఫ్లైన్లో సేల్ చేస్తారు. సో ఆన్లైన్ అనేది కొంతమంది ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కదా, shopping platforms, Meesho, Amazon, Flipkart, వాటిలలో కూడా సేల్ చేస్తారు. సో మనం అదొక సెకండ్ ఇంకో వీడియో చేసుకుందాం. సో ఫస్ట్ అయితే మనం సేల్స్ గురించి మాట్లాడుకుంటే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్. ఆన్లైన్లో ఫస్ట్ చెప్పాను కదా, ప్లాట్ఫామ్స్ కాకుండా నా జనరల్గా త్రూ వాట్సాప్, యూట్యూబ్ సేల్ చేసుకోవాలి అనుకుంటే అది చాలా బెస్ట్ అనమాట. ఎందుకంటే మనకి ఎక్కువ పర్చేసింగ్ అనేది ఉంటుంది ఆన్లైన్లో. ఆఫ్లైన్లో కూడా బెటర్. సో ఆఫ్లైన్ అంటే జనరల్గా అందరికీ తెలుసు కాబట్టి దాని గురించి మనం మాట్లాడుకునే పని లేదు. సో ఆన్లైన్ అయితే మాత్రం సో ఫస్ట్ అయితే మనం ఆన్లైన్కి కావాల్సిన ఏంటి, ప్యాకింగ్ కవర్స్ కానీ, ప్యాక్ ఎలా చేయాలి, షిప్పింగ్ ఎలా చేయాలి అని చాలామందికి తెలియదు అనమాట. సో అదేంటంటే ఫస్ట్ మనకి ఒక త్రీ చెప్తాను నేను, 3 2 చెప్తాను. ఫస్ట్ పోస్ట్, ఇండియన్ పోస్ట్ ఒకటి, సెకండ్ వచ్చేసి మన DTDC ఉంటుంది కదా అది. కొంతమంది కొరియర్స్, ర్యాపిడో అలాంటివి కూడా యూస్ చేస్తుంటారు లోకల్స్లో అయితే. సో ఫస్ట్ అయితే ఇండియన్ పోస్ట్ ఏంటంటే మనకి అవి వెయిట్ని బట్టి ఛార్జెస్ తీసుకుంటారనమాట. అప్ టు 2 kgs వరకు 40 to 50 rupees తీసుకుంటారు.
అండ్ అబోవ్ 2 kgs అయితే మనకి 90 రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారనమాట. సో మనకి ఇది ఏంటంటే చాలా ట్రస్టెడ్ ఉంటుంది. బేసిక్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా ఈ ఇండియన్ పోస్ట్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ సెకండ్ ఇందులో చెప్పాల్సింది ఏంటంటే మనకి ట్రాకింగ్ కూడా పోస్టల్ వాళ్ళు ఒక స్టిక్కర్స్ ఇస్తారు, దాన్ని మనం పేస్ట్ చేస్తే ట్రాక్ చేయొచ్చు. సో ట్రాకింగ్ గురించి సపరేట్ వీడియో చేస్తాను నేను. అది చాలా ట్రస్టెడ్ కూడా ఇండియన్ పోస్ట్ అనేది. మ్యాక్సిమం పార్సల్కి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు, మనం ఎలా పంపిస్తే అలానే వెళ్తుంది. ఎందుకంటే అది గవర్నమెంట్ది కాబట్టి చాలా బాగా అనిపిస్తుంది. ఎవరైతే పోస్ట్ మ్యాన్ ఉన్నారో వాళ్ళే వచ్చి కలెక్ట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. లేదు అంటే మనం పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఇచ్చినా వాళ్ళే షిఫ్ట్ చేస్తారనమాట. సెకండ్ థింగ్ వచ్చేసి DTDC అనమాట. అదేంటంటే ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. సో ఇది త్రూ అవుట్ the India కూడా అవైలబుల్ ఉంటుంది. అదేంటంటే మనకి 3 కేటగిరీస్ టైప్ అనమాట. ఎట్లా అంటే వెయిట్ని బట్టి ఉంటుంది, ఎన్ని కేజెస్కి ఇంత అమౌంట్ అని ఉంటుంది. నెక్స్ట్ ప్లేస్ని బట్టి ఉంటుంది. అండ్ అంటే ఏరియాస్ని బట్టి అది కేటగరైజ్ చేస్తారనమాట. సో అది మనకి వచ్చేసి అది DTDC గురించి. థర్డ్ ఏంటంటే మనకి కొంతమందికి రీసెల్లర్స్ ఉంటారు. అంటే మనం తెచ్చుకున్న స్టాక్ని వేరే వాళ్ళు కొనుక్కునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే కార్గో కూడా బాగా యూజ్ అవుతుంది. ఎక్కడికి షిఫ్ట్ చేసినా 100 అట్లనే ఉంటుంది అనమాట. వెయిట్తో సంబంధం అనేది ఉండదు దానికి. అండ్ లాస్ట్ పాయింట్ వచ్చేసి మనకి ప్యాకింగ్ కవర్స్ అనమాట. ప్యాకింగ్ కవర్స్ అంటే ఆన్లైన్లో సేల్ చేయాలంటే కవర్స్ కావాలి కదా. సో అవి అమెజాన్, ఫ్లిప్కార్ట్ వాటిలో అవైలబుల్ ఉంటాయి. డిఫరెంట్ సైజెస్ ఉంటాయి అనమాట. 10 x 12, 10 x 14 అట్లా. మనం సైజ్ ఆఫ్ the శారీస్ని బట్టి, కొన్ని బాక్స్ శారీస్ ఉంటాయి, అట్లా సైజ్ ఆఫ్ the శారీస్ని బట్టి మనం ఆ కవర్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవాలి. బేసిక్ అయితే 10 x 12, 10 x 14 కూడా సరిపోతుంది. ఎవరికైనా లింక్స్ కావాలంటే మీకు ఎవరికైనా నాకు కామెంట్ చేయండి, నేను కామెంట్ బాక్స్లో లింక్ పేస్ట్ చేస్తాను. సో ఇదంతా ఇన్ఫర్మేషన్ అనమాట. ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు కామెంట్ చేస్తే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. సో ఈరోజు మన కలెక్షన్ అంతా చూసారు కదా. ఎవరికైనా కావాలనుకుంటే నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కాస్ట్ కూడా మెన్షన్ చేస్తాను ప్రతి దానిపైన వీడియోలో. ఇలాంటి మోస్ట్ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.